ఎవరైనా ఒక పుణ్యాత్ముడి ద్వారా మనం దువా చేయించుకోవచ్చా? లేదండి నా దువాలు అయితే స్వీకరించబడట్లేదు, మీరు చాలా పెద్ద పుణ్యాత్ములు, మీరు వలి అల్లా అండి, మీరు నా కోసం దువా చేయండి అని కొంతమంది అంటుంటారు. ఇలా వేరే వారి ద్వారా మనం దువా చేయించుకోవచ్చా? సహీహ్ అల్ బుఖారీ హదీస్ నంబర్ మూడు వేల ఏడు వందల పదిని కాస్త మనం పరిశీలించినట్లయితే ఉమర్ రదియల్లాహు అన్హు వారి యొక్క పరిపాలన కాలంలో మదీనాలో కరువు ఏర్పడింది. అప్పుడు ఆయన ఏం చేశారంటే వర్షాలు పడట్లేదు కాబట్టి అబ్బాస్ రది అల్లాహును వారి ద్వారా దువా చేయించారు. అల్హమ్దుల్లాహ్ వర్షం కూడా పడింది. కాబట్టి ఏదైతే పుణ్యాత్ములు ఉంటారో వారి ద్వారా మనం దువా చేయించవచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొంతమంది పుణ్యాత్ముల ద్వారా, మంచి వ్యక్తుల ద్వారా మీరు నా కోసం దువా చేయండి, ఉమ్మత్ కోసం దువా చేయండి, వర్షం కోసం దువా చేయండి అని ఇలా ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేక పరిస్థితుల్లో మనం దువాలు చేయించుకోవచ్చు. కానీ దీనిని ఆసరాగా చేసుకొని ఇక నా దువా హుబులవదండి, మీరే దువా చేయండి అని చెప్పకూడదు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. సూర్య బఖరా సూరా నంబర్ రెండు ఆయత నూట ఎనభై ఆరులో దైవం స్వతహాగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఓ ప్రవక్త, నీవు వారికి ఇలా చెప్పు, పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపుని వింటున్నాను, దానికి సమాధానం కూడా ఇస్తున్నానని నా దాసులకు నువ్వు చెప్పు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా డైరెక్ట్గా అంటున్నాడు. కాబట్టి మీరు ఏది అడిగినా, ఏ దువా చేసినా అల్లాహ్ డైరెక్ట్గా వింటున్నాడు. అది ప్రవక్త ద్వారా కాదు, ఇంకెవరి ద్వారా కాదు. అలా అనుకుంటే అది షిర్క్ అయిపోతుంది. డైరెక్ట్గా మీ మనసులో ఉన్న మర్మాన్ని కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలుసు. మీరు చేతులు ఏదైతే దువా అడుగుతున్నారో ఆ విషయం అల్లాహకు తెలుసు. ఓ ప్రవక్త నువ్వు చెప్పు, నేను వింటున్నాను, దానికి సమాధానం కూడా ఇస్తున్నాను. కాబట్టి మన దువా మనం చేసుకోవడమే ఉత్తమం. కొన్ని కొన్ని సందర్భాల్లో వర్షం కోసం లేదా ఉమ్మతి యొక్క కొన్ని లాభాల కోసం పుణ్యాత్ములు ఎవరైతే ఉంటారో వారి ద్వారా కూడా మనం దువా చేయించవచ్చు. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే వసీలా ద్వారా మాత్రమే దువా స్వీకరించబడుతుంది, పుణ్యాత్ముల ద్వారా మాత్రమే దువా స్వీకరించబడుతుందని అలా భావించడం ఇది సమంజసమైన విషయం కాదు. వసీలా కోసం కొంతమంది పుణ్యాత్ముల ద్వారా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో దువా చేయించినటువంటి సందర్భాలే ఉన్నాయి తప్ప ప్రతి వ్యక్తి కోసం వసీలా తీసుకోండి అని ఎక్కడ కూడా చెప్పబడలేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వతహాగా ఖురాన్లో తెలియచేశాడు, మీరు నన్ను పిలవండి, నేను వింటాను, మీరు దువా చేయండి, నేను మీ యొక్క దువాను స్వీకరిస్తానని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వతహాగా చెప్పి ఉన్నాడు. కాబట్టి మనము దువా చేస్తే తప్పకుండా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వీకరిస్తాడు అన్న విషయాన్ని ఇప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అయితే కొంతమంది ఉన్నటువంటి మరొక అపోహ ఏంటంటే, నేను చాలా పాపాత్మునండి, పొద్దున్న లేసే సాయంత్రం నేను పాపాలు చేస్తుంటాను, నేను చేసే నమాజ్ స్వీకరించబడదు, అలాంటప్పుడు దువా ఎలా స్వీకరించబడుతుందని కొంతమందికి శైతాన్ ఇలాంటి ఆలోచన కలిగిస్తాడు. మీరు పాపం చేసిన తర్వాత అల్లాహ్ వైపునకు మరలినట్లయితే అల్లాహ్ ఎక్కువగా సంతోషిస్తాడని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి మీ పాపం మొత్తం భూమండలం అంతా ఉన్న అల్లాహ్ యొక్క కరుణ ఆకాశం కంటే ఎక్కువగా ఉంది. కాబట్టి అల్లాహ్ కరుణ కంటే ఎక్కువగా మీరు పాపాలు చేయలేదు. కాబట్టి ఎప్పుడు కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీ పాపాలని మన్నించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎప్పుడైనా ఒక దాసుడు ఏదైనా తప్పు చేసి అల్లా వైపునకు ఎప్పుడు మరలుతాడో, ఎప్పుడు నా వైపునకు వస్తాడో అని అల్లా ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మన ద్వారా జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులకు ముందు తౌబా, పశ్చాత్తాపం చెందాలి. ఆ తర్వాత అల్లాతో మనం దువా చేసినట్లయితే మన దువా తప్పనిసరిగా అల్లా సుబ్హానాహు వ తఆలా స్వీకరిస్తాడు. ఒకవేళ మీ యొక్క పాపాలు సముద్రం యొక్క నురుగులా ఉన్నా, భూమండలం అంతా ఉన్నా, లెక్క లేనన్ని ఉన్నా, ఎన్ని పాపాలు ఉన్నా తప్పనిసరిగా ఖచ్చితంగా అల్లా ఆ పాపాలని క్షమిస్తాడు. ముందు మనం తౌబా చేసుకోవాలి, ఆ తర్వాత దువా చదువుకోవాలి. అలా కాకుండా లేదండి నా దువాలు స్వీకరించబడవు, ఫలానా వ్యక్తి వసీలా ద్వారా నేను దువా చేయించుకున్నాను, ప్రతి దానికి ఈ వసీలా లింక్ పెట్టడం సమంజసమైనటువంటి విషయం కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఖురాన్ సహీ హదీసు వెలుగులో జీవితం గడిపే సద్బుద్ధిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పూర్తి ముస్లిం సమాజానికి ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.